కన్నడ నుండి టాలీవుడ్కి వచ్చి తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకొని వరుస సినిమాలతో బిజీగా ఉన్న నటి ఆషికా రంగనాథన్. తాజాగా తన పెళ్లి గురించి ఓ ఇంటర్వ్యూలో ఆషికా చేసిన వ్యాఖ్యలు ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ఇంతకీ ఆమె ఏమన్నారంటే, నన్ను గౌరవించే వ్యక్తి, నా కెరీర్ను అర్థం చేసుకొని నటనపై ఉన్న నా ప్యాషన్ను ప్రోత్సహించే మనసుండే వ్యక్తే నాకు భర్తగా కావాలని ఆమె అన్నారు. లైఫ్ పార్ట్నర్ విషయంలో లుక్స్ కంటే వ్యక్తిత్వం, మెంటాలిటీ, నిజాయితీ, బాధ్యత చాలా ముఖ్యమని ఆవిడ స్పష్టం చేశారు. అంతేకాకుండా తన జీవిత భాగస్వామి కేరింగ్గా, లవ్వింగ్గా ఉండాలని, చిన్న చిన్న విషయాల్లో కూడా శ్రద్ధ చూపించే మనసుండాలని చెప్పింది. పరిశుభ్రత విషయంలో రాజీ పడనని, క్లీనింగ్ హ్యాబిట్స్ ఉండటం వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తుందని తన అభిప్రాయంగా చెప్పింది. తాను చూసిన వారిలో కళ్యాణ్ రామ్ హస్బెండ్ మెటీరియల్ అని సరదాగా తన అభిప్రాయాన్ని వెల్లడించింది ఆషిక. అయితే ఇప్పట్లో పెళ్లిపై ఎలాంటి తొందర లేదని, పూర్తిగా కెరీర్పైనే దృష్టి పెట్టానని ఆషిక క్లారిటీ ఇచ్చింది. కళ్యాణ్ రామ్ హీరోగా నటించిన అమిగోస్ సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైన ఆషికా రంగనాథ్ ఆ సినిమా పెద్ద హిట్ కాకపోయినా ఆషిక నటనకు మాత్రం మంచి మార్కులు పడ్డాయి. ఆ తర్వాత నాగార్జున హీరోగా నటించిన నాసామి రంగలో కీలక పాత్రలో నటించింది. ఈ సినిమాతో సూపర్ హిట్ను తన ఖాతాలో వేసుకున్న ఆషిక తర్వాత టాలీవుడ్లో వరుస అవకాశాలతో బిజీ అయిపోయింది. ప్రస్తుతం ఆషిక మెగాస్టార్ చిరంజీవి హీరోగా మల్లిడి వశిష్ఠ దర్శకత్వంలో తెరకెక్కుతున్న సోషియో ఫాంటసీ మూవీ అయిన విశ్వంభరలో కీలక పాత్ర పోషిస్తుంది. అలాగే మాస్ మహారాజా రవితేజ హీరోగా రూపొందుతున్న భక్త మహాశయులకు విజ్ఞప్తి సినిమాలో కూడా ఆషిక హీరోయిన్గా నటిస్తుంది.